వెండి తెరపై నట విశ్వరూపం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు దైవ సమానం అయినటువంటి మరణం లేని మహానాయకులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ అంటే ఒక పేరు కాదు, అది ఒక వైబ్రేషన్. ఎన్టీఆర్ అంటే ఒక పేరు కాదు, కాంగ్రెస్ గోడలను కూల్చివేసినటువంటి ఒక సెన్సేషన్. అక్కడ రాయలసీమ నుంచి ఇక్కడి కోనసీమ వరకు ఎన్టీఆర్ అంటే ప్రజల గుండెల్లో అంటుకుపోయిన ఒక ఎమోషన్. అన్న నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేకపోయినా ఆయన అందించినటువంటి స్ఫూర్తి, ఆచరించినటువంటి మార్గం, చూపించినటువంటి నీతి నిజాయితీ నిబద్ధత ఈరోజు మనందరి ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రూపంలో కనిపిస్తా ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం చూసినప్పుడల్లా నాకు నీతి నిజాయితీకి నిలువెత్తు రూపం కనిపిస్తూ ఉంటుంది. ఢిల్లీ గడ్డను ఎదిరించినటువంటి ఒక ధైర్యం, పౌరుషం కనిపిస్తూ ఉంటుంది. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని చివరికి ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి ఒక మాతృ రూపం కనిపిస్తూ ఉంటుంది నాకు అన్న నందమూరి తారక రామారావు గారిని. వెండి తెరపై నట విశ్వరూపం.